దేవాలయాలకు ప్రభుత్వ నియంత్రణ నుంచి స్వేచ్ఛ కావాలంటూ విహెచ్పి అయితే తీవ్రంగా ప్రయత్నాలు చేస్తుంది. ఆ ప్రయత్నాల్లో భాగంగానే జనవరి 5వ తారీఖున విజయవాడలో శంఖారావం పేరుతో ఒక కార్యక్రమం అయితే నిర్వహించింది. కార్యక్రమం కూడా కాదు ఇది క్యాంపెయినింగ్. ఈ క్యాంపెయినింగ్ ఇక్కడ నుంచి మొదలవుతుంది. ఇక నుంచి ప్రతి దేశం మొత్తం ప్రతి ప్రాంతంలో కూడా హిందువుల్ని ఇందులో ఇన్వాల్వ్ చేసుకుంటూ ఆ వారికి ఈ యొక్క కార్యక్రమం మీద అవగాహన కలిగిస్తూ ఎట్టి పరిస్థితుల్లోనైనా సరే దేవాలయాల్ని ప్రభుత్వ నియంత్రణ నుంచి విడిపించుకొని హిందూ సంస్థలు అలాగే కొన్ని పీఠాలు ఈ యొక్క దేవాలయాల్ని నిర్వహిస్తూ హిందూ సమాజాన్ని పునరుద్ధరించాలని ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. అయితే ఈ నెల 5వ తారీఖున శంఖారావానికి దాదాపు 2 లక్షల నుంచి 5 లక్షల మంది వచ్చే విధంగా అయితే ప్రణాళికలు రచించారు. ఇప్పటికే చాలామంది ఈ యొక్క కార్యక్రమం మీద ఆసక్తి చూపిస్తున్నారు. చాలామంది హిందువులైతే వెళ్ళే అవకాశాలు కూడా ఉన్నాయి. జనవరి 5వ తారీఖున విజయవాడ బహుశా హిందువులతో నిండిపోయే అవకాశాలు అయితే ఉన్నాయి. ఏదేమైనా సరే హిందూ దేవాలయాలు ఖచ్చితంగా ప్రభుత్వ నియంత్రణ నుంచి బయటికి రావాలి. వాటి యొక్క ఆ డబ్బు ఏదైతే ఉందో హిందూ హుండీల ద్వారా వచ్చే డబ్బు ఈ ధర్మాదాయ దేవాదాయ శాఖ విచ్చలవిడిగా ఖర్చు పెడుతుంది. అది కూడా ప్రభుత్వ పనుల కోసం, మళ్ళీ మైనారిటీల కోసం. అది ఎంతవరకు న్యాయం? ఇప్పుడు హిందువులు వేస్తున్నటువంటి డబ్బులు హిందూ సమాజం కోసం, దేవాలయాల పునరుద్ధరణకి, పాఠశాలల పునరుద్ధరణకి, అంటే వేద పాఠశాలల పునరుద్ధరణకి దానికి ఉపయోగించాలి. ఇంకా అభివృద్ధి కార్యక్రమాలకి ఉపయోగించాలి. అయితే ప్రభుత్వం ఏం చేస్తుందంటే మక్కా మసీదుకి వెళ్ళడానికి, లేకపోతే జెరూసలేం వెళ్ళడానికి, అలాగే దేవాలయాలు కట్టడంతో పాటు చర్చిలు అలాగే మసీదులు కూడా మరమ్మతులు చేసుకోవడానికి ఈ డబ్బునైతే వినియోగించడం జరుగుతుంది. ఇంకా కొన్నిసార్లు అయితే యూనివర్సిటీల పేరు చెప్పి ఇంకా ఎక్కడెక్కడో ఖర్చు పెడుతుంది ప్రభుత్వం. కాబట్టి ఖచ్చితంగా ఈ ఎండోన్మెంట్ నుంచి అయితే దేవాలయాలు బయటికి రావాల్సినటువంటి పరిస్థితి ఉంది.